నంద్యాల జిల్లా ఆత్మకూరులో సంక్రాంతి సంబరాలు అంబరాన్నంటాయి. ఏపీ రైతు సంఘం జిల్లా కార్యదర్శి రాజశేఖర్ సిపిఎం ఆధ్వర్యంలో ముగ్గులు పోటీలు నిర్వహించారు. హోరాహోరీగా సాగిన ఈ పోటీలో మహిళలు తమ సృజనాత్మకతను చాటారు. సామాజిక అంశాలను ప్రతిబింబించేలా తీర్చిదిద్దిన ముగ్గులు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు, స్థానిక పెద్దలు మరియు మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
సైడ్ ఇవ్వాలి, సైడ్ ఇవ్వాలి. అక్కడ Lakshmi Prasanna, Lakshmi Prasanna.
Hello.
Second prize Vedashruti.
Vedashruti second prize Radhamma madam గారు అందిస్తారు.
Third prize. నా పేరు రాధమ్మ, నేను ఏకలవ్య నగర్ ఉంటున్నాను.
ఇక్కడ ముగ్గుల పోటీలు చాలా సంవత్సరాల నుంచి నిర్వహిస్తున్నారు సిపిఎం పార్టీ వాళ్ళు. చాలా ఆనందకరంగా ఉంది. ప్రైజులకు కానీ ఇవ్వడం అనేది కానీ చాలా బాగుంది. ఇక్కడ ఇచ్చేటువంటి పిల్లలు ముగ్గులు చాలా చక్కగా వేశారు. సంక్రాంతి సంబరాలు మనకి బాగా కనపడుతున్నాయి. ఇక్కడ సంక్రాంతి సంబరాలు ముందుగానే చేసుకుంటున్నా బాగుంటుంది. మనము ఇక్కడ పల్లెటూరు వాతావరణం కనపడుతుంది మనకి. రైతులకి భరోసాగా ఉండి బాగుండాలని కోరుకుంటున్నాను.
నాకి. అందుకే ఈ డిజైన్స్ బాగా వేస్తాను. అందుకే ఇక్కడ పార్టిసిపేట్ చేశాను. ఎప్పుడు చేయలేదు. ఇదే ఫస్ట్ టైము. బాగా ఫస్ట్ ప్రైజ్ వచ్చినందుకు సంతోషంగా ఉంది.
పోటీలు ఎప్పుడన్నా పాల్గొన్నారమ్మా మీరు?
లేదండి, ఇప్పుడే ఫస్ట్ టైం.
ఓకే. మీకు ఎలా అనిపిస్తుంది ఫస్ట్ ప్రైజ్ తీసుకున్నందుకు?
బావుందండి. అస్సలు అనుకోలేదు వస్తుందని.
సంక్రాంతి పండుగ అంటేనే పల్లెల్లో ఇది ఒక మహోత్సవం లాగా కనపడేటువంటి పరిస్థితి. కొత్త పంటలు రైతులకు అన్ని రకాల పంటలు ఇండ్లకు రావడం, అల్లుళ్ళను కూతుర్లను అందరినీ పిల్లల్ని కూడా పలానా పండుగలకు అందరినీ కూడా తీసుకొచ్చుకునేటువంటి పరిస్థితి. మనకన్నా అభివృద్ధి చెందినటువంటి ప్రాంతం తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, గుంటూరు, కోస్తా జిల్లాలో బాగా చేస్తారు ఈ పండుగ. మన రాయలసీమ జిల్లాలో కాస్త కీడు పండుగ కూడా భావిస్తారు. జనరల్గా మన ఏరియాలో కొత్త బట్టలు కూడా కుట్టించుకోవడం అనేటువంటి ఈ పండుగ తక్కువ, ఈ కీడు పండుగ అనేటువంటి పేరుతో. కానీ అక్కడేమో డబ్బు ఉన్నటువంటి ప్రాంతాలతో కోడి పందాల పేరుతో వందల కోట్ల రూపాయలు అక్కడ తగలేస్తున్నారు. ప్రభుత్వం కూడా ముందు ప్రకటనలకే తప్ప ఆచరణలో ఏ ఉండేటువంటి పరిస్థితి. మన రాయలసీమకు సంబంధించి ప్రధానంగా కరువు ప్రాంతం అయినప్పటికీ ఈ పండుగకు ప్రత్యేకత అనేటువంటిది ఇస్తున్నారు. ప్రధానంగా ప్రజా సంఘాలుగా మహిళలను వీళ్ళను ప్రోత్సహించి ఈ కాలనీలో ప్రతి సంవత్సరం కూడా వేయడం జరుగుతుంది. అయితే మేము గమనించిన దాంట్లో పండగ ఈ సంవత్సరం అంత పెద్దగా జరగలేదు. కారణం ఏంటి అనేటువంటి అనుకుంటే మరి నిత్యావసర వస్తువుల ధరలన్నీ పెరిగిపోయినాయి. నూనె, బియ్యము, పప్పు, వాళ్ళు వీటి ఆ ధరలు విపరీతంగా పెరిగిపోయాయి. ధరలు పెరిగినప్పుడు ప్రజలకు ఒకవైపున పంటలు ఉంటేనే డబ్బులు అందరి చేతుల్లో తిరుగుతాయి. రైతుల దగ్గర డబ్బులు లేవు, ప్రజల దగ్గర డబ్బులు లేవు. కాబట్టి ధరలేమో విపరీతంగా పెరుగుతూ ఉన్నాయి. ప్రభుత్వం దానికి సంబంధించినటువంటి అవకాశాలు తక్కువ ధరలకు అందించేటువంటి పరిస్థితి చాలా తక్కువగా 2-3 రకాలు మాత్రం ఇస్తున్నారు. ఏదేమైనా ఈ కాలనీల్లో చాలా చక్కగా ఈ కార్యక్రమాలు నిర్వర్తిస్తున్నారు. దీంట్లో ప్రధాన